ఈ పచ్చడి చెబితే కానీ ఇది కాకరకాయ పచ్చడి అని తెలియదు, అంత బాగా ఉంది. టేస్ట్ అలాగే ఉంది, చూడ్డానికి కూడా కంటికింపుగా అలాగే ఉంది. ఇది కేవలం రెండే రెండు కాకరకాయలు, ఒక చిన్న తీగ, పడిమొలిచిన తీగ, ఇది విత్తనం పడిమొలిచిన తీగ. నేనైతే ఇన్ని రోజులు దీన్ని అసలు గమనించలేదు. ఇటువైపుకి వచ్చేసరికి రెండు కాయలు కనపడినాయి. ఈ రెండే రెండు కాయలను ఏం చేయాలా అనుకున్నప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. వీటిని ఈ రెండు కాయల్ని పచ్చడి చేద్దామని అనిపించింది. ఇంతకుముందు అయితే ఎక్కువ కాయలతో సన్నగా ముక్కలు తరిగి ముక్కలు పచ్చడిలాగా చేసేదాన్ని. ఇప్పుడు నూరుడు పచ్చడిలాగా చేస్తున్నా. రెండు కాయలు, ఒక అర డజన్ పచ్చిమిరపకాయలు, చింతపండు, వెల్లుల్లిపాయలు, టమాటా ఒకటి, జీలకర్ర, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకొని మూకుట్లో కొద్దిగా నూనె వేసి కాగిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు ముక్కలు కోసి వేయించి అందులోనే ఈ కాకరకాయ ముక్కలు కూడా విత్తనాలు తీసేసి వేసాను. ఈ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే టమాటా ముక్కలు, ఈ టమాటాలు హైబ్రిడ్ కనుక మందంగా ఉంటే కనుక కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది మగ్గటానికి. ఈ నూనెలో అటు ఇటు తిప్పి దీంట్లోనే మళ్ళీ వెల్లుల్లిపాయ రెబ్బలు, అందులోనే చింతపండు, జీలకర్ర అన్నీ వేసేసి ఈ కాస్త నూనెలో అటు ఇటు తిప్పేసి మూత పెట్టాను. ఈ మూత పెట్టడం వల్ల హైబ్రిడ్ ఈ టమాటా కొంచెం మగ్గటం సులభం అవుతుంది. అందుకని మూత పెట్టి సిమ్లో కొంచెం మగ్గనిచ్చి తర్వాత తీసి అటు ఇటు తిప్పి కొద్దిగా నీరు ఎగిరిన తర్వాత దీన్ని చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ మిక్సీలో వేసేటప్పుడు ముందుగా ఉప్పు వేయలేదు నేను. ఈ చేదు వీటన్నిటి సారం చూసుకొని అప్పుడు ఉప్పు వేద్దామని ముందు గ్రైండ్ చేసి టేస్ట్ చూసి అప్పుడు దానికి తగ్గంత ఉప్పు వేసుకున్నాను. ఉప్పేసి మెత్తగా పేస్ట్ చేస్తే అసలు ఇది కాకరకాయ పచ్చడి అంటే చెప్తే కానీ నమ్మరనమాట, అంత బాగుంది చూడ్డానికి. ఇక తిన్నా కూడా చేదు లేకుండా టమాటా కూడా వేసాం కనుక చాలా బాగుంది. మళ్ళీ కాస్త రెండు మూడు చెంచాలు నూనె వేసి తాలింపు గింజలన్నీ వేసి వేగనిచ్చి అందులోనే మళ్ళీ కొంచెం వెల్లుల్లిపాయలు కొద్దిగా నలగొట్టి వేసాను. వెల్లుల్లిపాయ ఉండటం వల్ల కాకరకాయ చేదు వాసన కానీ చేదు కానీ తెలియకుండా మనకు చాలా కమ్మదానాన్ని ఇస్తుంది. కరివేపాకు కూడా వేసి వేయించేసి అందులోనే ఈ గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసేసి సిమ్లో పెట్టి కొంచెం సేపు నూనెలో ఇట్లా వేగనిచ్చాను. ఇట్లా వేగటం వలన ఏమైందంటే దీంట్లో ఉండే చేదు అంతా తగ్గిపోయి కమ్మదానం వచ్చింది. మనం ఏం బెల్లం కానీ ఏమీ వేయాల్సిన పని లేకుండా దీంట్లో చేదు తెలియకుండా పచ్చడి తయారైంది. ఇంకా కాయలు రెండే అనుకున్నాను కానీ అర డజన్ మందికి ఇది సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంది. నూనె కొంచెం కనబడుతుంది కానీ అది ఉండాల్సిన నూనె, ఎందుకంటే మనం పచ్చడిని కలిపినప్పుడు అది కలిసిపోతుంది, ఇంకిపోతుంది అన్నమాట. కాబట్టి రుచికి ఏమి ఇబ్బంది లేదు. రెండు కాయలు దొరికినాయి, కమ్మగా ఉంది.
నిజమా?
ఎంత కమ్మగా ఉందని.
ఉమ్.